అందరికీ నమస్కారం. వైష్ణవి, రచన జొన్నలగడ్డ లలితాదేవి గారు, చదువుతున్నది దేవి. 7వ ఎపిసోడ్. చూడగానే లైక్ చేయడం మర్చిపోకండి. ఉదయం లేచేసరికి వాకిట్లో గుర్రబండి ఆగడం, అందులోంచి రజనీ దిగడంతో ఏవేవో లోకాల్లో విహరిస్తున్న హేమమాల హఠాత్తుగా నేలపై పడ్డట్టు అయింది. ఈమెతో గల ఉమానాథ్ ప్రేమని తనెందుకు మర్చిపోయింది అని అనుకుంది విచారంగా. ఆమె వస్తే ఇంకా అంతా హడావిడే, పనివాళ్ల దగ్గర నుంచి గడగడలాడిపోతారు. ఉమానాథ్ ఆ పూట టీ మటుకు ఇంట్లో తీసుకుని ఆమెతో కారులో వెళ్ళిపోతాడు. ఇతను ఇలా తిరుగుతూ ఉంటాడు కనుకనే అక్కడ అలాంటి దుర్దశ పట్టింది ఆ ఫ్యాక్టరీకి అని అనుకుంది హేమమాల. అతను ఆ రోజు అసలు ఇంటికే రాలేదు. వండిన వంటలు అలాగే ఉండిపోయాయి. పిల్లలు తను కాస్త ఎంగిలిపడి లేచినా మనసంతా ఆందోళనాతీతంగా ఉంది. చెప్పలేని బాధగా ఉంది, అవ్యక్తమైన ఆవేదన. అతను ఎవరితో తిరిగితే తనకేమిటి, ఏమైతే తనకేంటి అని అనుకోబోయినా మనసు అనుకోనిచ్చిందే కాదు. తామిద్దరి మధ్య ప్రేమ పలుకులు లేవు, సరస సల్లాపాలు లేవు. కేవలం ఒక ఇంటి చూరు కింద మసులుతున్న స్త్రీ పురుషులు మాత్రమే. అంత మాత్రానికే తను అతన్ని ప్రేమిస్తోందంటే వింటే ఎవరైనా నవ్విపోతారు. ఎందుకీ పిచ్చి మమకారం తనకి? కన్నె మనసు కాస్త వేడికే అలా కరిగిపోతుంది వెన్నలాగా. అసలు మనిషికి భగవంతుడి ప్రేమని ఎలా అంటించాడు? ఈ రెండు అక్షరాల కోసం ఎందరో రాజాదిరాజులు
సింహాసనాలను సైతం వదిలేశారు.
ప్రాణాలకైనా తెగించారు. ఒకరిదాకా ఎందుకు, శ్రీనివాసుడంతటి దేవాది దేవుడు పద్మావతీదేవి కోసం ఎరుకల సాని వేషం వేసి సోది చెప్పాడు. ఆ ప్రేమలో పడితే రాజాది రాజైనా, శ్రీమన్నారాయణుడే అయినా, పేద మానవుడే అయినా ఒకటే. ఇక అతను ఒక లెక్క అనుకుంటూ
విషణ్ణ హృదయంతో దిండులో తలదూర్చింది హేమమాల. ఆమెలో చెలరేగుతున్న భీషణ సంగ్రామం
ఉమానాథ్ గుండెల వరకు వచ్చి తాకలేదు. తగిలి ఉంటే మరి ఏం జరుగుండేదో. అతి మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ హేమమాల తిరుగుతూ ఉంటే 3 రోజుల తర్వాత ఏదో పని మీద కేకవేసిన హేమానాథ్ హేమమాలను చూసి ఆశ్చర్యపోయాడు. అదేం హేమ, అలా ఉన్నావు, ఒంట్లో బాలేదా అని అడిగాడు. బానే ఉంది అంటూ ముభావంగా జవాబిచ్చింది హేమమాల. పైకి చెప్పకపోయినా ఏదో కారణం చేత ఆమె బాధపడుతోందని సులభంగానే గ్రహించాడు ఉమానాథ్. మీ వాళ్ళంతా బాగున్నారా అని అడిగాడు అంతకంటే ఏమనాలో తెలియక.
బానే ఉన్నారు అని జవాబిచ్చాక టక్కున లక్నో మాట గుర్తొచ్చింది. ఇదే మంచి సమయం అనిపించింది. మీకు
వీలుగా ఉంటే నన్ను ఒకసారి లక్నో పంపిస్తారా కారులో అని అడిగింది.
దానికే వెళ్ళు, ఎన్నాళ్ళు ఉంటావేంటి అని అడిగాడు. ఎన్నాళ్ళు ఎందుకు, ఒక్కరోజు చాలు. అలాగే, కారు తీసుకెళ్ళు. ఎప్పుడు? రేపు వెళ్తావా అని అడిగాడు కుతూహలంగా. వెళతాను. అక్కడ ఎవరున్నారు, మీ ఫ్రెండా అని అడిగాడు. అవునన్నట్టు తలూపింది. అంతకంటే సంభాషించడానికి ఏమీ లేనట్టు అతి తొందరగా అక్కడి నుంచి తప్పుకున్నాడు ఉమానాథ్. ఆ పూట రజనీ కనిపించలేదు. అంటే తన ఇంటికి వెళ్ళిపోయింది కాబోలు అని అనుకుంది హేమ. అసలు ఈ రజనీ ఎవరు అని మనసులో ప్రశ్న ఉదయించినా దానికి జవాబు ఉమానాథ్ తప్ప ఎవ్వరూ ఇవ్వలేరని గ్రహించి అతన్ని అడిగే ధైర్యం లేక గుడ్లప్పగిచ్చి చూస్తూ ఉండిపోయింది. ఆ మర్నాడు అతను చెప్పినట్లుగానే కారు పంపించాడు ఇంటికి. ఇప్పుడు తను లక్నో వెళ్ళాలి. అక్కడ గుర్తుంచుకుని ఆ ఇల్లు కనుక్కోవాలి. అప్పుడు తన తల్లి ఏ స్థితిలో ఉందో, తనని ఆదరిస్తుందో, నువ్వెవరివో నాకు తెలియదు పొమ్మంటుందో. సరే, ఏదైనా ఇబ్బంది లేదు. రోట్లో తలదూర్చి రోకటి పోటుకు వెరవడం దేనికి అని అనుకుంటూ చిన్న బాస్కెట్లో 2 చీరలు, 2 జాకెట్లు వేసుకుంది. లక్నో బయలుదేరింది.
తల్లికేమన్నా కొని పట్టుకుని వెళ్దామా అని అనిపించినా
ఏం కొనాలో తోచక ఆ ప్రయత్నం కూడా విరమించుకుని కారులో బయలుదేరింది. నీకు లక్నో అంత బాగా పరిచయమా అని అడిగింది హేమమాల కారు డ్రైవర్ని. పెద్దగా తెలియకపోయినా చూచాయిగా తెలుసు. అయితే వాటర్ వర్క్స్ దగ్గర ఎడమ చేతి చిన్న సందులో 5వ ఇంటి గుమ్మం ముందు ఆపు. అలాగేనన్నట్టు తలూపాడు అతను. కారులో కూర్చున్న హేమమాల హృదయం ఆ కారు కంటే వేగంగా వెళ్ళిపోయి చూడబోయే తల్లి చుట్టూ పరిభ్రమిస్తోంది. కారు లక్నో శివార్లలోకి అడుగు పెట్టేసరికి అప్రయత్నంగానే ఒళ్ళు గగురు పొడిచింది హేమమాలకి. ఆ ఊళ్ళో తనకి దర్శనం ఇయ్యబోయే కన్నతల్లిని తలుచుకుంటే గుండె దడదడా కొట్టుకుంది. ఆ కారులోనే ముచ్చెమటలు పోస్తున్నట్టు అనిపించింది ఆమెకి. ఎందుకు ఇలా అయిపోతుందో ఆమెకే అర్థం కాలేదు. 5వ ఇంటి గుమ్మం అంటే అదేదో పెద్ద మేడ అయి ఉంటుందనుకుంది హేమమాల. కారు ఒక చిన్న ఇంటి ముందు ఆపి, ఇదేనమ్మా దిగండి అన్నాడు డ్రైవర్. సంశయిస్తూనే దిగింది హేమమాల. గుమ్మంలో ఉన్నాడు ఒక ఆయన. వైశాలి గారి ఇల్లు ఇదేనా అండి అని అడిగింది హేమ. వైశాల్యా అని అడిగాడు ఆశ్చర్యంగా. అవును అంది ఊపిరి బిగబట్టి. అతనేం చెప్తాడో అని హడిలిపోతోంది ఆమె. అతి శీతలంగా ఉన్న ఆ సమయంలో వాతావరణం చెమటతో ఒళ్ళంతా తడిసిపోయింది. ఏమో నాకు తెలియదు, అసలు ఆ పేరుగల వాళ్ళెవరూ ఇక్కడ లేరు అన్నాడు తాపీగా. ఆ మాటతో నవనాడులు కుంగిపోయినట్టు అయింది ఆమెకి.
ఎంతో ఆశతో ఎన్నో అవరోధాలను ధైర్యంగా ఎదుర్కొని వస్తే తన ఆశ నిరాశ అయిపోయినందుకు టప్పున కళ్ళలో నీళ్లు తిరిగాయి. Thanks అంటూ వెనక్కి తిరిగింది. కారులో నుంచి అందమైన పిల్లలు దిగితే సామాన్యంగా నిరాశపరచాలని ఎవరికీ ఉండదు. ఉండమ్మా, లోపలికెళ్ళి కనుక్కుంటాను, మా ఆడవాళ్ళకి ఏమన్నా తెలుసేమో అన్నాడు ఓదార్పుగా. దాంతో పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టయింది హేమకి. గోళ్లకేసి చూసుకుంటూ అక్కడే నిలబడింది. లోపలికెళ్ళి అతను బయటకు వచ్చిన 2 నిమిషాలకి 2 యుగాలుగా తోచాయి హేమమాలకి. వైశాలి అన్న ఒక ఆమె ఈ పక్కన ఆ గదిలో ఉంటోందిట, ఆమెనేమో కనుక్కో అన్నాడు. ఇంకా క్షణం ఆగలేదు. గబగబా అటుకేసి పరిగెత్తింది. 2-3 గదులున్న ఇల్లు. వెనకే అవుట్ హౌస్ లాగా ఒక గది, ఒకే ఒక గది, అది కూడా రేకులతో కప్పి ఉంది. ఆ గదిలో ఉన్నట్టు చూపించారు. తడబడే అడుగులతో ఆ గదికేసి నడిచింది. తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి. ధైర్యం చేసి తలుపు నెట్టింది. లోపల గదిలో కింద చాప పరుచుకుని చేతితో ఎంబ్రాయిడరీ చేస్తోంది ఒక 40 ఏళ్ల ఆవిడ.
తలుపు నెట్టుకొచ్చిన యువతిని
దిగ్భ్రమంగా చూసింది ఆమె. కట్టుబొట్టు అంతా ఉత్తరాది యువతిలానే ఉంది. తన ఎదురుగా చక్కని చీరకట్టుతో తెలుగుదనం మూర్తీభవించిన అందాల రాశిని చూడగానే ఆమె అప్రయత్నంగా లేచి నుంచుంది. వైశాలి మీరేనా అని అడిగింది హేమమాల హిందీలో. ఆ మాట వింటూ ఉలిక్కిపడి సర్దుకుని అవునన్నట్టు తలూపింది. ఆమెనే నఖశిఖ పర్యంతము పరీక్ష చేస్తోంది హేమమాల. కళ్ళు ఆర్పకుండా చూస్తున్న ఆమెనే తదేకంగా చూస్తోంది వైశాలి. వైశాలి ఆ కళ్ళను ఆ ముఖాన్ని చూస్తుంటే వైశాలి గుండెల్లో అలజడి కలుగుతోంది. తనని కనంగానే ఆసుపత్రికి ఇచ్చి తప్పుకున్న వైశాలిని కాదు, తన తల్లిని. ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూడడం తప్ప నోట మాట రావడం లేదు హేమమాలకి. ఎవరమ్మా నీవు, ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడిగింది వైశాలి. ఆ మాట వినేసరికి కళ్ళంబటి నీళ్లు తిరిగాయి హేమమాలకి. నన్ను ఎవరని అడుగుతున్నావా అమ్మా అని అడిగింది గాద్గదికంగా. అమ్మా అన్న పిలుపుకి
నిలువెల్లా చలించింది వైశాలి.
తెలియనప్పుడు అడగాలమ్మా అంది వైశాలి తడబడుతూ. ఆ మాటకి దుఃఖం ముంచుకురాగా ఇక నిలబడలేనట్టు చటుక్కున చాప మీద కూలబడింది హేమమాల. కళ్ళంబడి నీళ్లు పెట్టుకుంటున్న ఆమెను చూసేసరికి వైశాలికి కడుపులో దేవినట్టుగా అయింది. నువ్వు బాధపడక, అసలు ఎవరి కోసం వచ్చావో చెప్పు అంది లాలనగా.
నీకు భారతం కథ తెలుసా అమ్మా? చటుక్కున అడిగింది హేమ. తలా తోక లేని ఆ ప్రశ్నకి బెత్తరపోయింది వైశాలి. భారతం కథ తెలుసుకోవడం కోసం నా దగ్గరికి వెతుక్కుంటూ వచ్చావా? నాకంటే కాచి వడబోసిన పండితులు అనేకులున్నారు, వాళ్ళని అడిగితే సరి. ముఖానికి నవ్వు పులుముకుంటూ జవాబిచ్చింది వైశాలి. ఏదో ఉందని అనుకుంటూనే. ఇది సాహిత్య గోష్ఠి, పండిత సభ కాదమ్మా. మహానుభావులు ఎందరో ఉంటారు. వాళ్ళు కాదు నాకు కావాల్సింది. నీకు తెలుసో తెలియదోనని వైశాలి మాట్లాడలేదు దానికి. నువ్వు చెప్పదలిచింది చెప్పమన్నట్టు చూసింది హేమవంక. ఆ చూపుల భావం గ్రహించిన హేమమాల, నీకు బహుశా గుర్తుండుండకపోవచ్చును, అందుకే నేను చెప్తాను అంటూ స్థిరంగా పలికింది. వచ్చినప్పటి కంపన, సంచలనం ఆమెలో ఇప్పుడు లేవు.
ఆ స్థానంలో విషయం తెలుసుకోవాలన్న పట్టుదల స్పష్టంగా కనిపిస్తోంది.
తెలుసో తెలియకో మహర్షిని పరీక్షించాలని సూర్యోపాసన చేసి పెళ్లి కాకుండానే కొడుకును కన్నది కుంతి. ఉపాసన చేసినప్పుడున్న ధైర్యం బిడ్డను కనగానే మటుమాయం కాగా
లోకోపవాదులకి వెరచి
కన్న మమకారం చంపుకుని తొలి బిడ్డను నీటిపాలు చేసి తాను పాండురాజుకు ఇల్లాలైంది. ఎటొచ్చి చివర యుద్ధారంభంలోనైనా తనంతట తాను బయటపడి నాయనా నీ తల్లిని అని చెప్పగలిగింది. అంటే అది పురాణ కాలం. ఆమె క్షత్రియ రాజకుమారి కనుక ఆఖరికైనా ధైర్యం ప్రదర్శించగలిగింది. కానీ ఈనాడు ఆ పౌరాణిక గాథకి విరుద్ధంగా అలా వదిలివేయబడిన బిడ్డే తల్లిని వెతుక్కుంటూ వచ్చిన తల్లి గుర్తించగలదా అమ్మా? వజ్రాయుధంలా తగిలిన ఆ మాటకి నిలువున నిశ్చేష్టురాలైంది వైశాలి. నోట మాట రాక అలాగే వెర్రిదానిలా ఎదురుగా ఉన్న హేమమాల కేసి చూడసాగింది. నువ్వు నువ్వు అంటూ ఆ పైన కంఠం పెకలక హేమనే చూస్తోంది. అవునమ్మా, నేనే ఆనాడు మద్రాసులో సెయింట్ మేరీస్ ఆసుపత్రిలో నువ్వు వదిలిన నీ వైష్ణవిని. తల్లి ముఖంలోకి సూటిగా చూస్తుంటే కాళ్ళు చేతులు వణకసాగాయి వైశాలికి. ఏనాటి సెయింట్ మేరీస్ ఆసుపత్రి, ఏనాటి తను వదిలిన ఆడపిల్ల, ఆమె ఇంత దవడం, అది తనని వెతుక్కుంటూ రావడం
ఊహిస్తూ ఉంటేనే మతిపోతోంది.
ఇలా నమ్మకం కలగలేదా అమ్మా అంటూ హ్యాండ్ బ్యాగ్లోంచి ఆసుపత్రి నుంచి సువర్చలాదేవి రాసిన ఉత్తరం తీసి చూపించింది. ఆ కవరు చేతబట్టుకున్న వైశాలి అందులో ఉన్నది చదవడం లేదు. ఉప్పెనలా వచ్చి పడుతున్న కన్నీటి కణాలు జాలువారుతూ ఉండగా తన రూపురేఖలనే పుణికిపుచ్చుకొని తన ఎదురుగా నిలిచిన తన వైష్ణవినే తనివి తీరా చూసుకుంటోంది.
9 నెలలు మోసి కన్న పిల్ల. ఆనాడు ఆ దుర్మార్గుడు అడ్రస్ లేకుండా పారిపోకపోతే తన కూతురు చేత తను కుంతీదేవిగా పిలిపించుకోవలసిన దుర్గతి పట్టేది కాదు. నువ్వు ఇక్కడికి ఎలా రాగలిగావమ్మా అని అడిగింది తేరుకుంటూ. ఎలాగైనా వస్తానమ్మా, రక్త సంబంధం లాక్కు వస్తుంటే ఒక్కసారి చూసుకుందాం అమ్మని అని అనిపించిన తగిన ప్రయత్నాలు చేసి ఈనాటికి ఇక్కడికి రాగలిగాను అంది హేమ. వైశాలి కళ్ళ నుంచి కారే కన్నీటిని పైట కొంగుతో తనే తుడిచింది హేమ. 5 నిమిషాలకి మళ్ళీ మామూలు మనిషి అయింది వైశాలి. నువ్వు ఏం ఆశించి ఇక్కడికి వచ్చావమ్మా? నిబ్బరంగా అడిగింది. నిన్ను చూడాలన్న ప్రేమ కొద్దీ వచ్చాను. చూడమ్మా వైష్ణవి, మనిషి మనసు, ఆ మనసులో అమృత తుల్యమైన ప్రేమ కలశం నింపడం భగవంతుడి వరమో శాపమో నాకు తెలియదు. కానీ ఒక్క విషయం నమ్ముతాను, అదృష్టవంతులకది వరం, నాబోటి దానికి శాపమని. అన్నీ సవ్యంగా ఉన్న వాళ్ళకే ఆ ప్రేమ కూడా కళకళలాడిపోతుంది. తిండికి ఠికానా లేని నా బోటి దానికి ఏ ఆపేక్షలున్నా ఏం లాభం అని ఆగి, ఇదిగో చూడు, ఇది నా టీ పెట్టుకునే గిన్నె, ఆ పక్కనున్నది పాలగిన్నె, ఈ సీసా చూడు, ఇది టీ పొడి పోసుకునేది, ఈ చిన్న డబ్బా చూడు, పంచదార వేసేది, ఇవన్నీ ఎలా ఉన్నాయి అని అడిగింది వైశాలి. టీ గిన్నె, పాలగిన్నె తోమిన గిన్నెలు తోమినట్టే ఉన్నాయి, తళతళా మెరుస్తున్నాయి. టీ సీసా, పంచదార డబ్బా ఖాళీగా ఉన్నాయి. వైశాలి శూన్య జీవితానికి ప్రతిబింబాల్లాగా. ఇవన్నీ నిండితే కప్పులోకి టీ వస్తుంది. ఈ క్షణాన ఎంతో దూరం నుంచి వచ్చిన నీకు ఒక కప్పు టీ కూడా పెట్టి ఇవ్వలేని స్థితిలో ఉన్న నాకు ప్రేమలేమిటి అని పక్కనే ఉన్న గుడ్డలు చూపించి, ఈ పూటకి ఈ చేతి పని పూర్తయి దీని తాలూకు వ్యక్తులకు అప్పగిస్తే వాళ్ళిచ్చే కూలితో కాస్త గోధుమ పిండి, కాస్త నూనె తెచ్చుకోవచ్చు, కనీసం రాత్రికైనా కడుపు నిండుతుందన్న ఆశతో తన దైన్య స్థితినంతా 2 వాక్యాల్లో చెప్పిన వైశాలి దయనీయ స్థితికి నిలువునా కదిలిపోయింది హేమమాల. దారిద్ర్యం ఎంత క్రూరమైంది! తనకీనాటి వరకు లేమి అన్నది లేకుండా పెరుగుతూ వచ్చింది అంటే అది తన అదృష్టమే కావచ్చు. తనని మమకారం చంపుకొని తల్లి ఆనాడు వదిలి వేయకపోతే ఈ దారిద్రాన్నే తను కూడా పంచుకుంటూ చదువు సంధ్య లేక ఏ పని పిల్లగానో మారి ఉండేది. కూతురి కళ్ళలో కదలాడుతున్న భావ వీచికలను గమనించిన వైశాలి మాట మార్చుతూ, నిన్నెవరో తెలుగువారు పెంచుకుంటున్నారట, నిజమేనా అని అడిగింది కుతూహలంగా. అవునన్నట్టు తలూపింది హేమమాల. కమలమ్మని గురించి, మోహన్ రావుని గురించి పూస గుచ్చినట్టు చెప్తూ, నన్ను తామిద్దరూ కన్నట్టుగానే చెప్పారమ్మా, ఉత్తరాలు బయటపడే వరకు అంటూ ముగించింది. చెక్కిట చేయి చేర్చి ఖజురహో శిల్పంలా మారి వింటున్న వైశాలి 2 సెకండ్లకు తేరుకుని, నీ తండ్రి ఎవరూ అజాపజా లేకుండా పోయినా నాలాంటి దౌర్భాగ్యురాలి కడుపున నీలాంటి అదృష్టవంతురాల్ని కనడం ఏ జన్మలోనో రవ్వంత పుణ్యం చేసుకున్నందువల్లనే.
నువ్వైనా సుఖంగా ఉన్నావు, నాకదే 10,000. నువ్విక్కడికి ఇలా నన్ను వెతుక్కుంటూ వస్తున్నట్టు తెలుసా అని అడిగింది. తెలియదు, తెలిస్తే మటుకు బాధపడతారు. ఆ మాట విని హేమమాలకేసి ఒకసారి పరిశీలనగా చూసి, వైష్ణవి, నువ్వు ఒక విధంగా చెప్పాలంటే చాలా తెలివి తక్కువ పని చేసావమ్మా. నువ్వు ఎవరికి పుట్టావో, నీ జాతి, నీ మతం, నీ కులం, నీ గోత్రం ఏవీ సరిగా తెలియకపోయినా తను కన్నబిడ్డగా చెప్పుకుంటూ అంత ఆపేక్షగానూ పెంచి ఎంత చదువు చెప్పించి అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. అలాంటి ఉత్తమ కుటుంబాన్ని కాలదన్నుకుని వారి మనసుకు కష్టం కలిగే విధంగా వారికి తెలియకుండా ఎంత సాహసం చేయడం నేనేమంత హర్షించలేనమ్మా. వాడెలాంటి వాడో తెలియకుండా మనసిచ్చి కాలు జారి నిన్ను కన్న నా కోసం
కంట్లో కనుపాపలాగా
చూసుకునే వారిని చెప్పా పెట్టకుండా ఇలా రావడం మర్యాద కాదమ్మా. తెలిస్తే వారెంత బాధపడతారో ఆలోచించావా? ఎంత కష్టపడి సాకిన వారి మనసుని చివుక్కుమనిపిస్తే, వారి మనసు విరక్తి చెందితే నీకెంత నష్టమో గ్రహించలేకపోయావు అంటే నేను చాలా బాధపడుతున్నాను. ఇందాక నువ్వు ఒక మాట చెప్పావు చూడు, నువ్వు కర్ణుడివి, నేను కుంతిని అని. అది కేవలం నా పరంగానే ఆలోచించకు, నీ పట్ల కూడా అన్వయించుకో. ఎందరు ఎన్ని విధాల తూలనాడినా నచ్చ చెప్పినా తన స్వామి భక్తిని పెంచిన వారి పట్ల వినయ విధేయతలను విడనాడని అతని మనో ప్రవృత్తిని కూడా గుర్తుపెట్టుకో. కాలం కలిసొచ్చో రాకో తనని కన్నది కుంతి అని తెలిసినప్పటికీ తనని నమ్మిన రాజుకు అన్యాయం చేయలేక తన తమ్ములపై కల సహజ అభిమానాన్ని, రక్త సంబంధాన్ని కూడా అవతలకు నెట్టిన ప్రభుభక్తుని స్ఫురణకు తెచ్చుకుంటే నువ్వు గొప్పదానివే అవుతావు. కర్ణుడు లేనిదే భారతం లేదు అనే వాక్యం పుట్టుకొచ్చినట్టు ఏదో ప్రత్యేకత తప్పకుండా నువ్వు సంపాదించగలవు. నేను చెప్పాలంటే చాలా నష్టజాతకురాల్ని. ఎన్నో సంవత్సరాలు నిన్ను కడుపున పడేసిన వాడి కోసం వాడు ప్రేమ నటించి వంచిన అతని అఘాయిత్యమేననుకున్నా నిన్ను కన్నందుకు ఎదురు తెన్నులు చూశాను, రాలేదు. అసలు ఉన్నాడో పోయాడో కూడా తెలియదు. ఒకవేళ ఉన్నా నన్ను గుర్తించుకుంటాడని, నువ్వు ఒకటివి పుట్టావని గ్రహిస్తాడని కానీ అనుకోను. అలా ఎంతకాలం ఒంటరి బ్రతుకు ఎడవను? నాకేమి పెద్ద డిగ్రీలు లేవు నేలా ఉద్యోగం చేసి పొట్టబోసుకోవడానికి. ఏదో ఎంబ్రాయిడరీ కుట్టు నేర్చుకుని ఒక పూట తిని తినక బ్రతుకుతున్నా. ఏకాంతవాసం దుర్భరమైపోతోంది. అప్పుడే నాకు చాలా కష్టపడే మరో వ్యక్తితో పరిచయమైంది. అతను బట్టలు కుడతాడు, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా తెలుసు. అతన్ని పెళ్లి చేసుకున్నాను. ఇద్దరం కుడుతున్నాం. నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, బాబు పాప. వాళ్ళను పెంచడానికి మేం పడుతున్న కష్టాలు భగవంతుడికి తప్ప ఎవరికీ తెలియదు. అతనికి నిన్ను పరిచయం చేశానే అనుకో, నన్నింక జన్మలో కాపురం చేయనేడు. అంత అనుమానం. ఈ పాటి తోడు నీడ కూడా నాకు పోగొట్టవద్దని.
నిన్ను ప్రార్థిస్తున్నాను. వచ్చావు, నన్ను చూశావు. నీ జీవిత గమ్యం వేరు, నా బ్రతుకు వేరు. మనిద్దరి జీవితాలు భిన్న ధృవాలు. కలిమిని వరించిన నీవు, లేమిని అనుభవించిన నేను ఏనాటికి తల్లి కూతుళ్ళుగా చెప్పుకోలేము, చెలామణి కాలేము. మనిషికి తిండి ఉన్నా లేకపోయినా పరువు ప్రతిష్ట కుంటు పడకూడదనే అనుకుంటాడు. నేనైనా అంతేగా అమ్మా. ఏనాడైతే నిన్ను అక్కడ వదిలొచ్చానో ఆనాడే నీ విషయంలో మనసు రాయి చేసుకుని మర్చిపోవడానికి ప్రయత్నించాను. మర్చిపోయాను కూడా. ఈనాడు నువ్వు నన్ను ఇలా వెతుక్కుంటూ వస్తావని నేను కల్లో కూడా ఊహించలేదు. నీకు ఒక్క పూట పెట్టడు తిండి పెట్టలేని ఈ తల్లిని క్షమించి ఇక్కడి నుంచి వెళ్ళిపో అమ్మా. నీకు ఒక కన్న తల్లి ఉందన్నమాట జీవితంలో మర్చిపో. ఆ పుణ్య దంపతుల మనసు కష్టపెట్టకుండా నడుచుకో. తగిన వరుని చూసి పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని ఫలవంతం చేసుకో. అంతకంటే నీకు నేను చేయగలిగిన ఉపకారం, నాకు నీవు చేయగలిగిన ఉపకారం మరేమీ ఉండవు అంది పెళ్ళుబికి వచ్చే కన్నీటిని అణుచుకుంటూ. వైశాలిలో రేగుతున్న బడబాగ్ని హేళలను గమనించిన హేమమాల కళ్ళు చెమ్మగిల్లాయి. తను వచ్చి తల్లి జీవితంలో కలకలం రేపింది. మానిన గాయాన్ని పెచ్చురేపింది. కష్టమో సుఖమో ఆమె తనలాంటి కష్టజీవితో జీవితం ముడిపెట్టుకుని రోజులు దొర్లించుకుంటోంది. పేదవాడైనా ధనవంతుడైనా భర్త భర్తే. ఆమెకి పిల్లలు కలిగారు. ఉన్నంతలో బ్రతకడానికి అలవాటు పడి రోజులు గడుపుతున్న ఆమెని తెలిసి తెలియని తనంతో వెతుక్కుంటూ వచ్చి ఆ కాస్త ప్రశాంతతని కూడా లేకుండా చేసినట్లయింది. ఇదేనా తన ఆమెకిచ్చే ప్రతిఫలం? కేవలం నిన్ను ఒకసారి చూడాలన్న కోరికతో వచ్చానమ్మా. ఇక్కడ ఉండిపోయి నీ జీవితంలో నిప్పులు పోయాలని కాదు. నిన్ను చూశాను, నాకు అదే తృప్తి. ఎప్పుడైనా కావాలంటే ఈ అడ్రస్కి రాయ్. ఇది నేను పనిచేస్తున్న ఉమానాథ్ గారి అడ్రస్, ఇది నా తల్లిదండ్రుల అడ్రస్ అంటూ కాగితం మీద రాసిచ్చి హ్యాండ్ బ్యాగ్లోంచి 100 రూపాయల నోట్లు 2 తీసి పిల్లలిద్దరికీ ఏమన్నా కొనిపెట్టమ్మా అంటూ తల్లి చేతిలో పెట్టింది హేమమాల. ఆ నోట్లని హేమమాలని చూసుకుంటూ కంటతడి పెట్టింది వైశాలి. ఆమెకేసి బాధగా చూస్తూ కారులో కూర్చుంది హేమమాల. కారు తిన్నగా వచ్చి దారిన వెళ్ళిపోతూ ఉంటే తలుపులు గడియ వేసుకుని అలాగే ఆ తలుపుకు అంటుకుపోయి బోరున ఏడ్చింది వైశాలి. కారులో కూర్చున్న హేమమాల కూడా ముస్సోరి సరిహద్దు వచ్చే వరకు ఏడుస్తూనే ఉంది. అక్కడికొచ్చాక ఉమానాథ్ గుర్తుకు రాగానే ఆ బాధామయ హృదయానికి చల్లని మంచి గంధంలాగా ఉపశమనం కలిగింది. అతనేం చేస్తున్నాడో, ఇంట్లో ఉన్నాడో లేదో అనుకుంది దిగులుగా. ఈమె లక్నో వెళ్ళింది, నిజంగానే ఒక్కరోజులో వస్తుందా? అసలు అక్కడ ఎవరున్నారని వెళ్ళింది అని అనుకుంటూ ఆశ్చర్యంతో ఇటు అటు పచార్లు చేస్తున్న ఉమానాథ్ ఇంతట్లోనే దర్శనం ఇచ్చేసరికి కారు దిగిన హేమమాలలో ఉత్సాహానందాలు ముప్పెరుగొన్నాయి. ఆమెను చూసేసరికి అతనికి ఆనందం ముంచుకొచ్చింది.
అమ్మయ్య, వచ్చేసావన్నమాట. ఎప్పటికి వస్తావో అనుకుంటూ నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి ఆదుర్దా పడుతూనే ఉన్నాననుకో అని పైకి వెళ్ళిపోయిన ఉమానాథ్నే విడ్డూరంగా చూసింది హేమమాల. హేమ, రేపు రాత్రి మన ఇంటికి ఒక 10-15 మంది భోజనాలకు వస్తారు. అందరికీ వంట చేయమని చెప్పు అన్నాడు ఉమానాథ్ ఆ రోజు రాత్రి పడుకోబోతూ. అలాగేనన్నట్టు తలూపింది హేమమాల. పేపర్ తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టాలని అతను ఎన్ని రోజులుగానో ఎదురుచూసిన కలలు ఫలించి ఆనాడు దానికి ప్రారంభోత్సవం చేయడానికి నిర్ణయమైంది. రేపు ఉదయం మనమంతా కారులో వెళ్ళాలి. రేపే మన పేపర్ మిల్స్కు ఓపెనింగ్ అన్నాడు ఉత్సాహంగా. అమ్మయ్య, మీ కోరిక ఇన్నాళ్లకి నెరవేరిందన్నమాట అంది హేమమాల సంతోషంగా. మరే అనుకోకుండా ముహూర్తం రేపే కుదిరిపోయింది. ఉదయం 5:30 కల్లా మనం కారులో బయలుదేరాలి. సరేనన్నట్టు తల పంకించింది హేమ. ఆ పూటే రజనీకి ఫోన్లోనే ఆహ్వానం అందించేశాడని మటుకు హేమమాల ఊహించలేదు. తెల్లవారుజామునే మెలకువ వచ్చిన హేమమాలకి బయట మంచు కురుస్తుండకపోతే టపీమన్ లేచి తన పనులన్నీ కానిచ్చుకునేదే. పిల్లలిద్దరికీ పరీక్షలు, అంచేత రావడానికి వీలు పడదు. వాళ్ళని నిద్రలేపి కూర్చోబెట్టకు, తెల్లారు లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారులే అంటూ రాత్రే హెచ్చరించాడు ఉమానాథ్. అందుకే తన పనులు కానిచ్చుకుంది. తన గదిలో తను ముస్తాబవుతున్న హేమమాల ఉమానాథ్ ఎప్పుడు లేచాడో మటుకు గ్రహించలేదు.
పర్పుల్ కలర్ మీద చిన్న చిన్న చిక్కులున్న వెడల్పు బార్డర్ కాశ్మీర్ సిల్క్ చీర.
అప్పుడే పాల కడలి నుంచి పుట్టిన శ్రీ మహాలక్ష్మీదేవిలాగా కళకళ్లాడిపోతోంది. జడలో గులాబీలు గుచ్చి పెట్టుకుంది. Olive green polyester pant, white షర్ట్లు అందంగా తయారయ్యాడు ఉమానాథ్. టై కోట్తో అతను హేమమాల గది దగ్గరకు వచ్చేసరికి ఆమె గుమ్మంలో ఉంది. ఒక్క క్షణం ఆమెను చూసి మతి పోగొట్టుకున్నాడు ఉమానాథ్. ఎంత చక్కనిది ఈమె, ఇలాంటి పిల్లను కన్న తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు అనుకున్నాడు మనసారా. రా హేమ అంటూ ఆపేక్షగా పిలిచాడు. అక్కడ పూజలు అవి చేస్తారుగా, మరి అన్ని సంబారాలు సర్ది ఉంచారా అని అడిగింది. కొబ్బరికాయలు పళ్ళు ఆ బుట్టలో పెట్టాను. ఇంకా ఏం కావాలి? పసుపు, కుంకుమ, పువ్వులు, అగరత్తులు, దీపారాధనకి నూనె వగైరాలన్నీ నేను ఈ బాస్కెట్లో సర్దాను అంటూ చూపించింది. మరి అక్కడికి వచ్చిన వారికి ప్యాకెట్లు అవి పంచొద్దు, పూజకి బ్రాహ్మణుడు వగైరా. ఆ మాటకి నవ్వాడు ఉమానాథ్. మన తెలుగు పద్ధతులన్నీ కాసేపు అవతల పెట్టు, ఇక్కడవన్నీ చూద్దువుగాని అంటూ మందహాసం చేశాడు. హేమమాల మళ్ళీ మాట్లాడకుండా అతని వెనకే వచ్చి కారులో కూర్చుంది. కారు డ్రైవింగ్లో తనకి తానే సాటి అన్నట్టు కారు డ్రైవరు స్పీడుగా పోనిచ్చి తీసుకొచ్చి ఫ్యాక్టరీ ముందు నిలిపాడు. ఆ ఫ్యాక్టరీ ఆవరణంతా షామియానాలు కట్టి ఉన్నాయి. వరుసగా కుర్చీలు, ఎత్తైన వేదిక, వేదిక మీద 4 కుర్చీలు.
పక్కన మైకు అన్నీ అట్టహాసంగానే అమర్చబడి ఉన్నాయి. కారు ఆగగానే బిలబిల్లాడుతూ గుమ్మం దగ్గర మూగారు ఫ్యాక్టరీలో పనిచేయబోయే కార్మికులు. ఉమానాథు చిరునవ్వు నవ్వుతూ కారులోంచి దిగి కారు డోరు తెరిచి దిగు హేమ అన్నాడు. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు నచ్చిందో లేదో కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you very much my dear friends.